శ్రీరామ జయ రామ జయ జయ రామ. చైత్రమాసం అంటేనే వసంత ఋతువు సంబంధించిన మాసం. చైత్ర వైశాఖములకు వేదమునందున్న పేర్లు మధు, మాధవ అని పేర్లు. మధుమాసం అంటే చైత్రమాసం, మాధవ మాసం అంటే వైశాఖ మాసం. ఈ రెండు కలిపితే వసంత ఋతువు అయినది. ఈ వసంత ఋతువు సంవత్సరానికి ఆది ఋతువు, ఆరంభ ఋతువు. అనగా మనకి ప్రకృతిలోనే ఆ వసంత లక్షణం చేత ఒక కొత్తదనం, ఒక తాజాదనం, పచ్చదనం, కుసుమాలు, ఫలాలు ఇత్యాదులన్నీ లభిస్తుంటాయి. అటు తీవ్రమైన ఉష్ణత కాక అటు తీవ్రమైన శీతలము కాక సరి అయినటువంటి సమవాతావరణం ఉంటుంది. ఇటువంటి శాంతమైన స్థితి ఆ వసంతం అనేది. ఇక్కడ రామచంద్రమూర్తి వసంత ఋతువులో పుట్టడమే కాకుండా వసంతంలా వచ్చాడు ఆయన. అందుకే శ్రీరామ భావనయే ఒక వసంతము, రామ ధ్యానమే ఒక వసంతము, రామ గానమే ఒక వసంతము, రామ భావనయే ఒక వసంతము. రాముడు మన మనస్సులోకి వస్తే మా మనస్సుకు వసంతం వస్తుంది. వసంతం రాగానే అంతవరకు శిశిరంలో ఉన్నటువంటి వణికించే చలి, రాలిపోయిన ఆకులు, బీడుతనము, మోడుతనము అన్నీ పోయి ఒక పచ్చదనం వస్తుంది. అదేవిధంగా ధర్మము రాలిపోయి ప్రకృతి అంతా క్షోభిస్తూ అసురశక్తుల వల్ల బాధపడుతూ ఉంటే రామమూర్తి అవతరించి ఆ బాధలన్నీ తొలగించి ఆనంద వసంతాన్ని అందించాడు. అందుకే రామచంద్రమూర్తి వసంత స్వరూపుడు. అసలు వసంతము అనే మాటకు అర్థం అన్ని సొగసులు దేని యందు ఉంటాయో దానికి వసంతము. వసంతి సర్వం, సర్వం దేని యందు ఉంటాయో అది వసంతం. అన్ని సౌందర్యాల కలబోతే వసంతం, అన్ని సౌందర్యాల కలబోతే రాముడు. అందుకే శ్రీరాముడు వసంత ఋతువు ఎంచుకోవడంలోనొక ప్రత్యేకత కనబడుతున్నది. ఆ నిత్య వసంతుడు రామచంద్రమూర్తి. సర్వ దివ్య గుణములు కూడా ఆయన యందు వసంత ఋతువు వలె ఉన్నాయి. వసంత ఋతువులో ఎంతో సంపూర్ణత ఉన్నదో రామతత్వంలో అంత పరిపూర్ణత ఉన్నది. రాముడు ఒక దివ్య గుణములకి, ఆదర్శ గుణములకి కాణాచి. ఇది సామాన్యులకు కూడా తెలిసిన విషయమే. రామాయణం అంతా కూడా ఆదర్శ గుణమయమైనటువంటి అవతారాన్ని ప్రకటిస్తూ ఉన్నది. రాముడు అనగానే మానవుని యొక్క పరిపూర్ణ ఆదర్శ గుణములన్నీ ప్రకటించిన దివ్యావతారము. దీనితో పాటు మోక్షాన్నిచ్చే తారక స్వరూపుడు. ఇది మరచిపోరాదు. కేవలం మానవుడికి ఆదర్శం చూపించే అవతారము అంటే మనం సగం మాత్రమే అర్థం చేసుకున్నట్లు. కానీ రాముడు తారక బ్రహ్మావతారము. అందుకే రామనామానికి తారక నామము, తారక మంత్రము అని పేరున్నది. ఇక రామతత్వమే తారకము. తారకమనగా మోక్షకారకము అని అర్థం. రామస్మరణ మోక్షదాయకం. అందుకే మహాయోగులు కూడా రామస్మరణ చేతనే చిత్తశుద్ధిని, జ్ఞానాన్ని పొందగలిగారు.
పైగా రామచరిత్రలో మనం గమనించవలసింది ఏమిటి అంటే ఆయన ప్రేమస్వరూపుడు. రామ ప్రేమ ఈ రెండు ప్రత్యేకమైన అంశములు. రాముడు సర్వ జగతి పట్ల ప్రేమ కలిగినవాడు. ఆ ప్రేమలో భాగంగానే రక్షణ చేశాడు, రక్షణలో భాగంగానే దుష్ట శిక్షణ చేశాడు. ప్రేమ వల్లనే రక్షణ, రక్షణ కోసమే శిక్షణ. ఇదే రామావతారం. ఆయన ఋషుల్ని ప్రేమించాడు, భక్తుల్ని ప్రేమించాడు, యోగుల్ని ప్రేమించాడు. రామప్రేమ ఎంత గొప్పది అంటే తన కోసం తప్పించిపోతూ యుగాల నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళు ఎందరో అడవిలో ఉంటే వాళ్ళు ఆయన్ని వెతుక్కుంటూ రావడం కాదుట, ఆయన తనంత తాను వాళ్ళ వద్దకు వెళ్ళాడు. ఏనాడో తాను చేసిన ఒక చిన్ని పొరపాటుకి గౌతముని నుంచి శాపం పొందినటువంటి అహల్యాదేవి శిలయ్యి ఉంటే రామచంద్రమూర్తి తాను వెళ్ళి తన పాదస్పర్శతో పవిత్రం చేశాడు. అలాగే శరభంగుడు, సుతీక్ష్ణుడు ఇత్యాది మహర్షులు, విరాధుడు, కబంధుడు మొదలైన వంటి శాపగ్రస్తులు వీరందరి వద్దకు తాను వెళ్ళాడు. అలాగే మతంగ మహాముని యొక్క ఆజ్ఞ మేరకు రామచంద్రమూర్తినే ధ్యానిస్తూ ఎప్పుడు వస్తాడా అని ఆయన పుట్టక ముందు నుంచే ఎదురు చూస్తున్నటువంటి వృద్ధురాలైన సిద్ధవనిత శబరి వద్దకు తానే వెళ్ళి అనుగ్రహించాడు. ఇదంతా కూడా ఆయన యొక్క ప్రేమస్వరూపం. అదేవిధంగా ఆటవికుల రాజైనటువంటి గుహుని గాఢంగా ఆలింగనం చేసుకుని తన ప్రేమను ప్రకటించాడు. రామప్రేమలో అందరూ భాగస్థులే. ఉడత కూడా ఆయన ప్రేమకు నోచుకున్నది, వానరులు నోచుకున్నారు. అందుకే గొప్ప గొప్ప పదవులు, గొప్ప గొప్ప వర్ణములు, ఆశ్రమములు ఇవేవీ చూడ్డ రామచంద్రమూర్తి. కేవలం ఆయన చూసేది నిష్కపటమైన నిర్మలమైన భక్తిని, ధర్మాన్ని మాత్రమే. అందుకే రాముడు అంటే అందరివాడు, అందరివాడుగానే సంచరించాడు. మహామహా చక్రవర్తులు ఆయన్ని ఉపాసన చేశారు, బ్రహ్మర్షులు బ్రహ్మజ్ఞులు ఆయన్ని ఆరాధన చేశారు. కేవలం ఆటవికులైనటువంటి సామాన్యులు ఆయన్ని ఆరాధించారు, వానరులు ఆయన్ని ఆరాధించారు, అందరివాడిగా ప్రకాశించాడు. కనుక రామ అంటేనే ప్రేమ అని అర్థం. ప్రేమతత్వ స్వరూపమే రామతత్వం. ఆఖరికి ఆయన శిక్షించిన అసురులు కూడా ఆయన వల్ల అనుగ్రహాన్ని పొందినటువంటి వారే. వాడి పేరు రావణుడు. ఆ రావణుడు కూడా ఎవరో కాదు, ఆయన అంతకు పూర్వం వైకుంఠంలో ఉన్న ఆయన భక్తుడే. ఆ భక్తుణ్ణి మళ్ళీ తన దగ్గరికి చేరదీసుకోవడం కోసమే ఆయన వద్దకు కూడా తానే వెళ్ళాడు. అక్కడ తాను వెళ్ళి అనుగ్రహించాడు. ఇది తెలుసుకోవలసింది. అలా వెళ్ళి ఆ రావణుకు కూడా ముక్తినిచ్చినవాడు, కుంభకర్ణునికి ముక్తినిచ్చినవాడు, శిక్షించి అనుగ్రహించాడు వాళ్ళని, రక్షించి అనుగ్రహించాడు శబరి, అహల్య మొదలైన వారిని. మొత్తానికి రామ ప్రేమ రామాయణంగా మనకు విస్తరించి కనిపిస్తున్నది. మరి ఒకటి రామతత్వంలో మనకు కనబడుతున్నది ధర్మము. ధర్మాన్ని ఎలా కాపాడే అంటే, అందుకే రామతత్వాన్ని ఋషితత్వం అంటారు. కేవలం రాజుగా మాత్రమే లేడు అతను, ఋషిరాజుగా ఉన్నాడు. అందుకే యుద్ధానికి వెళ్ళినప్పుడు కూడా ఋషివేషంలోనే వెళ్ళాడు. చూపిస్తున్నది ఋష్యత్వం, లోపలున్నది రాజత్వం. రాజత్వ ఋష్యత్వాల మేలు కలయికే రామావతారము. రక్షణలో ఉన్న ప్రత్యేకత అది. అందుకే రామచంద్రమూర్తి యొక్క విశేషంలో మునిరాజ వేషియవు త్యాగరాజనుత అంటారు త్యాగరాజ వారు. అని మునిరాజ వేషిట, తనకు తానే ఋషిగా ప్రకటించుకున్నాడు రామచంద్రమూర్తి. విద్ధిమా ఋషిభిస్తుల్యం కేవలం ధర్మమాస్థితం అంటాడు.
ఋషి అని ఎవరిని అనాలి అంటే కేవలం ధర్మమునందు మాత్రమే నిష్ఠ కలిగి ఉండి ఆ ధర్మం కోసం అర్థకామాలను కూడా భోగాలను కూడా పరిత్యజించేవాడిని ఋషి అనాలి. అలాంటి ఋషి నన్ను కూడా అటువంటి ఋషి అని తెలుసుకో అని కైకేయితో రామచంద్రమూర్తి చెప్తాడు. అర్థకామాలను ఆయన పరిత్యజించాడు. చిట్ట చివరికి రాజధర్మ రక్షణ కోసం శుద్ధమైనటువంటి తన భార్యా వియోగాన్ని కూడా భరించాడు ఆ మహానుభావుడు. ఈ విధంగా ధర్మం కోసం త్యాగాన్ని చూపించాడు. అటువంటి త్యాగపూర్వకమైన ధర్మాచరణ రామచంద్రమూర్తి దగ్గర కనబడుతున్నది. విధివశాత్తు సుఖాలు దుఃఖాలు కలుగుతూ ఉంటాయి, కలగని వనవాసం రావచ్చు, భార్యావియోగం రావచ్చు, ఇంకా ఇతరమైన కష్టములు రావచ్చు. ఎన్ని లభించినప్పటికీ కూడా ధర్మం నుంచి చెక్కు చెదరకుండా ఉండాలి. ఇదే రాముడు సర్వ జగతికి చాటినటువంటి గొప్ప నీతి. అందుకు ఎన్ని లోపిస్తూ ఉన్నా ధర్మలోపం జరగకుండా కాపాడాడు స్వామి. ఎన్నో సమకూర్చుకుంటూ ధర్మానికి లోపం చేశాడు రావణాసురుడు. పరస్పర విరుద్ధ పాత్రలు ఈ రెండు కూడా. అదే రామ రావణ ఈ రెండు శబ్దములు భావన చేసిన రామ అంటే ఆనందం, రావణ అంటే దుఃఖం అని అర్థం. దుఃఖాన్ని నశింపజేసే పరిపూర్ణమైన ఆనందతత్వమే రామతత్వం. ఆ ఆనందములో ప్రవేశించిందా దుఃఖకారకమైన శిశిరాది లక్షణములన్నీ పోయి ఆనంద లక్షణమైన వసంత లక్షణం వస్తున్నది. అందుకే రామస్మరణయే మన బ్రతుకుని నిత్య వసంతం చేసి నిత్యానంద ప్రాప్తిని కలిగిస్తున్నది. అటువంటి రామరక్ష సర్వ జగతికి లభించాలని కోరుకుంటూ శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష. జాంబవత్ సుగ్రీవ హనుమత్ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమో నమః.